అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. సహజంగా మనము ఏదైనా స్నేహితులతో, వాళ్ళతో, వీళ్ళతో, బంధువులతో కలిసి మాట్లాడుకునేటప్పుడు మనం అనుకుంటుంటాం, వాడేంట్రా కనీసం చదువు సంధ్య లేదు, తెలివి లేదు, వాడే ఇంత సంపాదించేసాడేంది, వీడు చూడబోతే ఇంత తెలివిగల్లోడు, ఫస్ట్ క్లాస్ స్టూడెంటు, వీడికేంద్రా కనీసం ఉద్యోగం కూడా రాలేదు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు అనేది మనం మన ఫ్రెండ్స్తోనో లేకపోతే బంధువులతోనో కలిసినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. సేమ్ ఈ రాష్ట్రంలో అదే సిచ్యువేషన్. తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏంటంటే తెలివి ఎక్కువైపోయింది, ఆలోచన కూడా ఎక్కువైపోయింది. ఒక అడుగు ముందుకేస్తే పది అడుగులు వెనక్కేస్తున్నారు. andhrapradesh జనం ఈరోజు పిలిచి మీకు బిర్యానీ పెడతామంటే, అరే ఆ బిర్యానీ నిజంగానే బాగుంటుందా, లేకపోతే దాంట్లో ఇంకేమన్నా కలుపుతారా, నిజంగానే చికెన్ ఉంటుందా, లేకపోతే ఇంకేమన్నా కల్తీ చేస్తారా, ఇంత అనుమాన పడిపోతున్నారు. వాస్తవం చెప్పాలంటే ఒక కనీస రాజకీయ పరిజ్ఞానం ఉండే ఒక వ్యక్తిని తీసుకొని ఒక నలుగురు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ఒక నలభై యాభై నియోజకవర్గాల్లో ప్రజలతో మాట్లాడితే స్పష్టంగా మీకు ఒక అవగాహన వస్తుంది. ఒక చిన్న లెక్క చెప్తాను మీకు అర్థమయ్యే విధంగా. మీకుండేటటువంటి ఓట్ బ్యాంకు ముప్పై ఎనిమిది శాతం. దానికి మీకు అదనంగా కలిసే ఓట్ బ్యాంక్ ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత, నిరుద్యోగ సమస్య, దళిత వర్గాలు, నిరుపేద కుటుంబాలు, అంటే ఈరోజు ప్రభుత్వ పీడితులు, బాధితులు, janasena ఓట్ బ్యాంక్ కూడా మొత్తం కలిపితే మీకు అడిషనల్గా కలిసేది పదిహేను శాతం. టోటల్గా ఎంత అయింది? యాభై మూడు పర్సెంటేజ్. ఇది మీ లెక్క, రాసి పెట్టుకోండి, ఎన్ని లెక్కలైనా వేసుకోండి. ముప్పై ఎనిమిది శాతం అనేది tdp ఓట్ బ్యాంకు. ఇక మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి నేను ఇందాక చెప్పాను కదా, ఇన్ని అంశాలు కలుపుకొని మీకు యాడ్ అయ్యే ఓట్ బ్యాంక్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ పర్సెంట్. ఈ ఫిఫ్టీ త్రీ పర్సెంట్ లెక్క ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను మీకు సాధించేదానికి అవకాశం ఉండే సీట్లు నూట అరవై ఐదు. ఇట్లా ఏంటంటే మీరు రాజకీయ పరిజ్ఞానం ఉండాలి, అనుభవం ఉండాలి. ఇప్పుడు నేను ఈ మాట అయినా ఎందుకు చెప్తున్నానంటే నాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ పరిజ్ఞానం ఉంది. నేను వివిధ పత్రికల్లో పనిచేశాను, వివిధ సర్వే సంస్థల్లో పనిచేశాను, ఒక రాజకీయ పార్టీకి కూడా పనిచేసిన. ఇది నా అనుభవం. నా అనుభవాన్ని బట్టి, నేను తిరిగిన ప్రదేశాలను బట్టి, నేను తిరిగిన వీడియోస్ మొత్తం బీసీ రెడ్డి వ్లాగ్స్లో ఉంటాయి. కావాలంటే ఆ ఛానల్లోకి వెళ్ళి మీరు అన్ని పాత వీడియోస్ అన్నీ తీసుకోండి. నేను నెలకి ఒక నాలుగైదు రోజులు తిరుగుతాను బయటికి వెళ్ళి, దాన్ని బట్టి నేను సేకరించిన సమాచారాన్ని బట్టి చెప్తున్నా.
అసెంబ్లీ సీట్లు నూట అరవై ఐదు ఫిఫ్టీ త్రీ పర్సెంట్తో, పార్లమెంట్ సీట్లు ఇరవై మూడు. మీరు ఎన్ని జనసేనకి ఇచ్చుకుంటారో, ఎన్ని tdp పోటీ చేస్తారో ఎన్ని పక్కన పెట్టేసేయండి. ఇకపోతే ఇప్పుడు మీరు బీజేపీతో పొత్తు గురించి మాట్లాడుతున్నారు. బీజేపీ వల్ల మీకు నయా పైసా ప్రయోజనం ఉండదు. బీజేపీ ఎటువంటి పరిస్థితుల్లో వన్ సైడ్ అయితే రాదు. tdp కి జనసేనకి అనుకూలంగా ఎప్పుడు పనిచేయదు. మీ ఇద్దరికి ఇట్లా tdp janasena కూటమికి అట్లా వైఎస్ఆర్సీపీకి మధ్యస్థంగా మాత్రమే బీజేపీ పనిచేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు అధికారంలోకి వచ్చినా కేంద్రం మీద ఆధారపడాల్సిందే. ఏదన్నా మిరాకిల్ జరిగి వాళ్ళకి సీట్లు తగ్గి అవసరమైనప్పుడు మిమ్మల్ని దగ్గరికి తీసుకుంటారు, కానీ ప్రజెంట్ అయితే మీ అవసరం వాళ్ళకి లేదు. ఇకపోతే తెలుగుదేశం పార్టీ భయపడే అంశాలన్నమాట. ఏదో జరిగిపోద్ది, జగన్మోహన్ రెడ్డి మొత్తం మిరాకిల్ చేసేస్తాడు, అసలు ఎన్నికలు సజావుగా జరగనివ్వడు, అన్ని వ్యవస్థలు ఆయన గుప్పిట్లో ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి అసలు భయమే లేదు, విధ్వంసం సృష్టిస్తాడు అనేది tdp కి బాగా అనుమానం, tdp కి కానీ జనసేనకి కానీ. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒకదాన్ని నమ్మాలి. మొట్టమొదటిసారిగా మీరు ఎన్నికల్ని నమ్మండి, ఎన్నికల వ్యవస్థను నమ్మండి, రా అన్ని రాజ్యాంగ వ్యవస్థలను కూడా నమ్మాల్సిన పరిస్థితి. ఎప్పుడైతే ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందో ఈ రాష్ట్రం పోయి కేంద్ర ఎన్నికల కమిషన్ చేతిలోకి వెళ్ళిపోద్ది. వాళ్ళు ఎక్కడో ఉండే జగన్మోహన్ రెడ్డి ఇంత ఇంత దేశంలో ఇన్ని రాష్ట్రాల్లో ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా పనిచేస్తారని మాత్రం మీరు కల్లో కూడా అనుకోవద్దు. అలా చేసే పని అయితే బీజేపీ రా ఈ దేశం మొత్తం క్లీన్ స్వీప్ చేయాలి. అది జరగని పని. ఫస్ట్ వ్యవస్థల మీద, రాజ్యాంగ వ్యవస్థల మీద నమ్మకం కలిగి ఉండండి. ఇంకా మీరు డిమాండ్ చేసుకోవచ్చు, ఒక అధికారి పార్షియాలిటీగా వ్యవహరిస్తాడు, ఫలానా అధికారి మాకు ఇబ్బంది పెడతాడు మమ్మల్ని, ఇదిగో ఇక్కడ ఎన్నికల్లో అవత అవకతవకలు జరిగే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మీరు ఒక విజ్ఞాపన వినతి పత్రాన్ని కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పించండి. వాటికి సంబంధించి ఖచ్చితంగా మీకైతే అనుకూలంగానే వస్తుంది. కేవలం వాళ్ళు పార్షియాలిటీగా అసలు కేంద్రంలో ఎన్నికలు జరుగుతాయి, బీజేపీకే ఉంటామా ఓడతామా అనే పరిస్థితి ఉత్తరాదిలో వాళ్ళు ఆశించినంత స్థాయిలో ఏం లేదు. పదేళ్ళు పరిపాలించారు ఈ దేశాన్ని, పదేళ్ళ పాటు అంటే చాలా ఎక్కువ కాలం ఇచ్చారు. సహజంగానే వాళ్ళ మీద కూడా వ్యతిరేకత ఉంటుంది, వాళ్ళకు బలం తగ్గొచ్చు. వాళ్ళు ముందు ఆ బలాన్ని పెంచుకునేదానికి వాళ్ళు ప్రయత్నించి వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి నొప్పి అని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని వత్తదానికి వస్తారా వాళ్ళు? అంత సీన్ లేదు అక్కడ.
అలాగైతే మీరు అనొచ్చు, ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉంది. మొన్న నాకు ఆ వీడియోలో కూడా చాలామంది కామెంట్లు పెట్టారు, ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి ప్రజలు మీ వైపు నిలబడ్డారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి వైపు కానీ ప్రజలు ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు మీరు రోడ్ల మీద తిరగలేరు, కనీసం ఒక సభ పెట్టుకోలేరు, ఒక సమావేశాన్ని కూడా నిర్వహించుకోలేరు. మీరు ఆ మున్సిపల్ ఎలక్షన్ని, పంచాయతీ ఎలక్షన్లు పరిగణలోకి తీసుకుంటారు. మరి మూడు ఎమ్మెల్సీలు ఎట్లా గెలిచారు మీరు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీల్లో? అంత వ్యవస్థలు మేనేజ్ అయ్యే పని అయితే, అధికారులు అంత తొత్తులుగా అధికార పార్టీలకు పనిచేసే పని అయితే మూడు ఎమ్మెల్సీలు పని గెలిచారుగా మీరు. తూర్పు రాయలసీమ, పశ్చిమ రాయలసీమ, ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలు మూడు గెలిచారు కదా. ఎందుకంత భయపడిపోతున్నారు? ఎన్ని చెప్పాలి మీకు? మాకు భయం వేస్తుంది కాబట్టి మేము ఎన్నికలకు రాము అంటారా, లేకపోతే మాకు భయం వేస్తుంది కాబట్టి మీరందరూ మా చుట్టూ వచ్చి కూర్చోమని చెప్తారా? ఇక్కడ భయపడాల్సిన ప్రశ్నే లేదు, భయపడాల్సిన అవసరం లేదు. వ్యవస్థలన్నీ సక్రమంగానే పనిచేస్తాయి. ఇది ప్రపంచంలో కల్లా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం, మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఒక రాష్ట్రంలో ఏదన్నా ఒక అల్లర్లు కానీ క్రియేట్ అయితే పక్క దేశాల వాళ్ళు అవహేళన చేస్తారు. అందుకని ఎన్నికల వరకు సక్రమంగానే జరుగుతాయి. అంత దిగజారైతే మీరు ఆ వెనిజులాలో, సిరియాలో, పాకిస్తాన్లో వాటిని ఆదర్శం తీసుకోబాకండి ఆంధ్రప్రదేశ్ని, ఈ భారత ప్రభుత్వాన్ని. అంత స్థాయికి అయితే భారతదేశ ప్రభుత్వం ఎప్పుడూ దిగజారదు, భవిష్యత్తులో కూడా దిగజారదు. మీరు ఇంకా భద్రత కోరండి, ఇంకా మీరు ఆర్మీ సపోర్ట్ కూడా అడగండి, కేంద్ర ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి ఫోర్స్ని పెంచమనండి, మీకు కూడా భద్రత కోరండి, తప్పులేదు. అవన్నీ పక్కన పెట్టేసి మేము బీజేపీ కాళ్ళు పట్టుకుంటేనో లేకపోతే బీజేపీ బీజేపీ తోడుంటేనో మేము గెలవగలం అని అనుకోవటం ఇంకా మీకు ఎవరు ఏం చెప్పాలో అది మీ విజ్ఞతకే వదిలేయాలి. ఇక్కడ మళ్ళీ స్పష్టంగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రజలు తెలుగుదేశం janasena వైపు ఉన్నారు, ఇది స్పష్టం. అసలు తెలుగుదేశం janasena పొత్తు కోరుకుంది చంద్రబాబు నాయుడు గారు, PavanKalyan కాదు. ప్రజల నుంచి వచ్చిన డిమాండ్, వాళ్ళిద్దరు కలిసి వస్తే చాలు, వాళ్ళిద్దరు కలిసి వస్తే చాలు అని ఎందుకన్నారు, ఏంది మర్మం ఏంటనేది ప్రజల్లో నాడిని మనం బయట చెప్పలేము. కొన్ని విషయాలు మనం గమనించలేం. ప్రజలు కోరుకుంది మాత్రం ఇదే, janasena tdp పొత్తు కావాలి అని. ఆ పొత్తే వస్తే చాలు, ప్రజలే చూసుకుంటారు, స్పష్టంగా గెలుస్తారు, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. ఇంకా భయం అనుకో, ఇంకా మీ ఇష్టం, కాడి వదిలి బయట పారేసి ఇంట్లో కూర్చోండి. ఎన్నికలకి ఎందుకు శ్రమ, ఎందుకు వెయ్యి ప్రయాసాలు ఎందుకు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.